ఇప్పుడు మీరు ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ వస్తుంటారు.
ఆ!
'జబర్దస్త్' నుంచి కానివ్వండి, లేకపోతే 'ఢీ' నుంచి.
వస్తారు. వస్తారు. ఆ! వస్తున్నారు.
వాళ్ళు మీతో ఎలా ఉంటారు?
ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే. మీకు బాగా క్లోజ్ అయినోళ్ళు ఎవరైనా ఉన్నారా వాళ్ళలో?
చాలా అందరూ డివోలందరూ మా ఫ్రెండ్లీగా.
హ్మ్. మీకు పండు పండు, డి డా రాజు వీళ్ళందరూ బాగా క్లోజ్ అనుకుంటా.
పండు మాస్టరు వీళ్ళందరూ ఆ! తను బాగా క్లోజ్.
రాజుకి కాల్ చేద్దామా ఒకసారి?
ప్రాంక్ అలా చేస్తాను. ఎత్తితే చేస్తాను.
చేయండి. 'జబర్దస్త్' వోళ్ళు ఎక్కువొస్తారు గదా మీకు?
ఆ! అందరూ ఆ! బా
'జబర్దస్త్' మన Bullet Bhaskar,
Out of service.
ఆ!
<clears throat> నరేషు.
ఈళ్ళందరూ పర్లేదు బానే.
The number you're calling is temporarily out of service. Please try later.
Off వస్తుంది ఆయనది.
మరి ఎవరు కార్తిక్‌కి గాని, భాస్కర్‌కి గాని చేయొచ్చు గదా!
చెప్పమ్మా.
భాస్కర్ గారు నమస్తే.
చెప్పమ్మా.
బావున్నారా?
బాగున్నానమ్మా, చెప్పు.
ఆ! మామూలుగా <chuckles> ఏంటండి ఎక్కడున్నారు?
నేను బయట ఉన్నానమ్మా.
ఆ!
మేడం హలో, ఒక నిమిషం మేడం.
అవునండి. హలో!
One thing.
Mic మరి అంత దగ్గర కాదు. ఆ!
చెప్పమ్మా.
కొంచెం
భాస్కర్ గారు మీది చాలా బావుంటదండి.
ఆ,
మీది చాలా బావుంటదండి.
ఏంటమ్మా నీకు చెప్పు, ఏంటి విషయం?
యాక్ యాక్ యాక్టింగ్ గట్టా బా చేస్తారు మీరు.
ఓకే ఓకే, thank you అమ్మా. నేను కొంచెం టాపిక్లో ఉన్నాను, మళ్ళీ చేయను.
మళ్ళీ చేయనండి. మళ్ళీ చేస్తారా?
ఆ, ఆ, ఓకే.
బిజీగా ఉన్నారా?
మాట్లాడు చాలా వాయిస్ బాలేదు మాట్లాడు.
ఆయనకర్థమైంది.
మీరు డైరెక్ట్‌గా మీది బావుంటదంటంటే వాళ్ళకి ఆయనకి అర్థమవ్వదా? ఈవెంట్స్‌కెళ్తూ ఉంటారు. ఈవెంట్స్‌కెళ్ళినప్పుడేమో మీరు ఇలా గోల్డ్ ఏసుకొని ఎళ్తే మిమ్మల్ని ఎవరు ఏసుకొనెళ్ళరా?
అలవాటయిపోయింది ఇంటర్ నుంచి.
<clears throat> ఎందుకంత గోల్డు?
చేతికి అలాగే ఉంటాయి. తీసేసానింకా.
హ్మ్.
నేనందుకు ఇష్టం అంతే.
పిచ్చా? లేకపోతే ఏంటి?
బీరువాలో పెట్ హ్మ్.
ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు గూడా అలానే ఏసుకొనెళ్తారా?
బీరువాలో పెట్టుకుంటే సేఫ్టీ కాదు.
ఆ! అదోకేలే. ఇప్పుడు ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు గూడా ఇలానే తి ఏసుకొని ఎళ్తుంటారా?
ఆ! ఇలాగ.
అక్ అప్పుడు ఏమి జారిపోవడం లేపోతే హ్మ్.
హ్మ్. జబ్ ఎప్పుడో ఒకసారి నా బ్రాస్లెట్ పోయింది. తులంది. ఆ తర్వాత పెద్ద ఇయర్ రింగ్ ఒకటి పోయింది.
ఓకే.
ఒక చైన్ అంతే.
హ్మ్.
ఇంకేమి పోలేదు.
ఓకే. ఇప్పుడు చాలామంది డాన్సర్‌గానే రావాలనేసి చాలామంది స్టేజ్ డాన్సర్‌గా రావాలనుకుంటున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మీరేమి సజెస్ట్ చేస్తూ ఉంటారు?
ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకోవద్దని చెప్తా. ఇప్పుడు కాంపిటీషన్ ఎ ఎక్కువైపోయింది.
హ్మ్.
సో, కాంపిటీషన్ టైమ్‌లో వాళ్ళొస్తే కరెక్ట్ కాదు.
ఓకే.
వద్దు అని చెప్తాను.
ఎందుకని?
కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
కాంపిటీషనొస్తే ఏమో వాళ్ళు గూడా ఆడియన్స్‌ని అట్రాక్ట్ చేసుకోగలరేమో గదా! అదెందుకు ఆలోచించలేదు?
ఈ ఫీల్డ్ అంటే, అంటే <clears throat> మన మనం వాళ్ళ మంచి కోసం చెప్తున్నాము. రావద్దనే చెప్తున్నాను. లేదు వస్తానంటే ఇంక వాళ్ళిష్టం. ఇంకా.
ఈవెంట్స్ చేపిచ్చుకొని డబ్బులివ్వకుండా ఎగ్గొట్టిన హ్మ్.
ఆ! చాలా మంది ఎగ్గొడతారు. నాకెవరు ఎగ్గొట్టలేదు.
హ్మ్.
ఎగ్గొడితే నేను ఊరుకోను.
హ్మ్.
ఆ! చాలా మంది ఎగ్గొడతారు. చాలా ఇబ్బందులు పడతారు.
హ్మ్.
చాలా నాకు తెలిసి లాక్‌డౌన్ టైమ్‌లో చాలా మంది డాన్సర్‌లు ఇబ్బంది పడిపోయారు.
ఓకే.
చాలా మంది అప్పుల పాలైపోయి.
లాక్‌డౌన్ అన్నారు గాబట్టి, లాక్‌డౌన్‌లో ఈ డాన్సర్స్ అందరూ ఎలా వాళ్ళకి ఇన్‌కమ్ అనేది ఎలా
అందరి గురించి నాకు తెలీదు.
హ్మ్.
నాదైతే డబ్బులు దాచుకున్నాను.
మీరంటే పెద్ద బ్యాంక్ ఉంది కాబట్టి గట్టిగా ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటున్నారంటే ఈవెంట్‌కి.
అలా ఏం అప్పుడు అప్పట్లో ఇరవై వేలు ఇంకా ఫైవ్ థౌసండ్ అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు లాక్‌డౌన్ దాటిందో అప్పుడు అమౌంట్ ఎక్కువైంది.
అదే అదే మీకుందా? లేదా? మీకు ఎన్ని గదులు ఈ అక్ అప్పటి నుంచి మొదలైందా మీకు? ఆ ఇరవై వేలు ముప్పై వేలు?
ఇంకా డబ్బులు అంటే హ్మ్, యాంకరింగ్ mass అంటే మధువే గుర్తొస్తది.
<clears throat> హ్మ్.
ఈ వైజాగ్ కానీ, నెల్లూరు కానీ యాంకరింగ్‌లో మాస్‌గా చేయాలంటే ఫస్ట్ మైండ్‌లో అందరికి వచ్చే పేరు నా పేరు.
ఎందుకని అలా క్రియేట్ ఎందుకలా క్రియేట్ చేసారు?
మధు.
అంటే మీ మాటలతోనా? లేకపోతే మీ డబుల్ మీనింగ్ వాటిలతోనా? లేకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే అబ్బో! ఎక్కడ చూస్తున్నా ఇదే కనిపిస్తుందిరా. లేకపోతే ఇదేమన్నా అవకాశాలు ఇస్తుందేమోరా వాళ్ళకి అని అనుకునే వాళ్ళు బోలెడు మంది ఉంటారండి.
ఇదేమైనా సి ఇది సినిమా ఛాన్స్‌లో అవకాశం అవ్వడానికి.
ఏవండీ ఇప్పుడు డబ్ ఇరవై వేలు ఇస్తారంటే ఇప్పుడు ఆ!
ఇ ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే నన్ను పట్టుకొని చాలా మందికి ఈవెంట్స్ వస్తాయి.
చెప్పండి. ఓకే.
ఇప్పుడు ఒక యాంకర్ బావుందనుకో, ఆ యాంకర్‌ని తీసుకొస్తేనే కమిటీ వాళ్ళు ఈవెంట్స్ ఇస్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెలబ్రిటీ ఉంది.
ఓకే.
ఈ అమ్మాయికి ఝాన్సీ అక్కలు వీళ్ళున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి కావాలంటే యాంకరింగ్ కావాలంటే అలాగే పెట్టుకుంటారు తప్ప, ఈ అమ్మాయి వస్తే నాకు ఈ అమ్మాయి వల్ల సంథింగ్ ఏదో అలా ఏమీ లేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు డాన్స్ బా చేస్తూ ఉంటారు.
లైట్‌గా యాంకరింగ్.
అదే డాన్స్ బా చేస్తుంటారు. యాంకరింగ్ కూడా బానే చేస్తారు. ఇప్పుడు ఫోక్ డాన్సర్స్ ఎ ఎప్పుడైనా ఫోక్ సాంగ్స్‌కి ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వాళ్ళున్నారా?
నాకు ఫోక్ రా తెలీదు.
అంటే ఫోక్ తెలీదు కాదు. వాళ్ళు సాంగ్స్ కోసం మిమ్మల్ని డాన్స్ కోసం ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా?
ఆ! చాలామంది అంటే బయట ఆహ్, వీడియోస్ చేస్తుంటారు కదా! వాళ్ళందరూ నన్నడిగారు.
హ్మ్. ఓకే.
నాకు షార్ట్ ఫిల్మ్‌లన్నా ఇవన్నీ నాకు నచ్చదంటే ఖాళీ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
సినీ ఫీల్డ్ కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎళ్తే శ్రీదేవి డ్రామా కంపెనీ.
హ్మ్. ఎప్పుడైనా కాలొచ్చిందా?
వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ఎప్ ఎళ్లారా మరి?
ఆ! వెళ్దాం టైంలో నాకవ్వలేదప్పుడు.
ఎందుకని?
ఈవెంట్స్‌లో మార్నింగ్, ఈవినింగు వీడియో బయటిచ్చేసి, అప్పుడు బిజీ వల్ల వెళ్ళలేకపోయాను.
హ్మ్. కానీ ఆ ఈవెంట్స్ కంటే శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది పెద్ద ప్లాట్‌ఫార్మ్ గదా!
ఆ!
దాన్నెవరైనా మిస్‌యూజ్ చే మిస్‌యూజ్ చేసుకోరు గదా!
పెద్ద ఫ అ అనుకో అప్పటికే నేను చెప్పాను కమిటీ వాళ్ళకి. వాళ్ళు ఒప్పుకోలేదు. నాకు అడ్వాన్స్ ఏసేసారు.
హ్మ్.
ఇదంతా అవ్వదంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే. అవును. అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు గదా!
నేను ఎన్నో సార్లు ట్రై చేశాను అలాగా.
హ్మ్.
ఇంకోసారి నేనెక్కడో తీర్థయాత్రలు ఉన్నప్పుడొచ్చింది.
హ్మ్. మీరెప్పుడు యాత్రల్లో అటు ఇటు తిరుగుతా ఉంటే మీకు మీకోసం శ్రీదేవి డ్రామా కంపెనీలు ఇవన్నీ ఆపుకుంటా కూర్చుంటారా అండి? ఇప్పుడు మీ లైఫ్‌లో ఇదిగో పలాంది ఈ నేను డిగ్రీ చదువుకున్నాను.
హ్మ్.
డాన్స్ ఇప్పుడు నాకు థర్ట్ మీరన్నారు ఇందాక థర్టీ ఇయర్స్ దాకే నాకు లైఫ్ ఉంటది. ఇంకో త్రీ ఇయర్స్ వరకు తర్వాత లైఫ్ ఉండదు నాకు. ఇంక అనేసి అన్నారు. దాని తర్వా what next అంటే ఏం చెప్తారండి?
హ్మ్. నేను ఈ ఫీల్డ్ మానేస్తానింకా.
హ్మ్.
మా హస్బెండ్ వచ్చేప్పుడు నేను సంపాదించున్నాను.
హస్బెండ్ అంటే మ్యారేజ్ అయిందా?
నాకింక అవ్వలేదండి.
ఓకే.
చేసుకుంటారా?
ఓకే. నాకంత వద్దండి బాబు. దండం పెడతా. ఆయన్నేమన్నా ట్రై చేసుకోండి.
అంటే ఇప్పుడు నాకు మా హస్బెండ్ వచ్చారంటే ఇంక నేను ఫీల్డ్ ఆపేస్తాను.
ఓకే.
ఇప్పుడు సంపాదించుకున్నాను కదా!
<clears throat>
కాస్త కూస్త సంపాదించుకొని అది రొటేషన్ ఎల్ఐసీలు కట్ట కట్టుకున్నాను.
ఓకే.
ఎల్ఐసీలున్నాయి, ఇన్‌కమ్ టాక్స్‌లున్నాయి, పాలిసీలున్నాయి, హెల్త్ కార్డులున్నాయి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇన్సూరెన్స్‌లున్నాయి. అన్నీ చేయించుకున్నాను.
మీరు మాట్లాడుతుంటే రెండు రెండు వాయిస్‌లొస్తున్నాయేంటి? ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్ వాయిస్ పోయిందా?
వాయిస్ పోయింది.
ఓకే. అది ఏంటి రెండు టూ టూ వాయిస్‌లొస్తున్నాయి? ఏమన్నా మైకేమన్నా మింగారేమో లోపల?
లేదు లేదు. వా లేదు లేదు. వాయిస్ యాక్చువల్‌గా వ అరుస్తుంటాను కదా!
ఓకే.
ఆ వాయిస్ పోయిందంతే.
ఓకే. ఇప్పుడు మీకు సినిమాలు చాన్ ఆహ్, ఇష్టం లేదు అన్నారు. If in case ఒక పెద్ద డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి, అంటే ఒక పెద్ద డైరెక్టర్ అనుకోండి.
హ్మ్.
అతను మీ దగ్గరకొచ్చి మీకు మంచి క్యారెక్టర్ ఒకటి ఇస్తానంటే మీరు చేయరా?
చేస్తా.
అంటే మంచి క్యారెక్టర్ అయ్యి ఉం ఉంటే.
చేస్తా.
చేస్తారా?
హ్మ్.
మొత్తం ఆ క్యారెక్టర్ మొత్తం విన్న తర్వాత అతను మీకు ఓకే చెప్పిన తర్వాత కూడా.
ఆ! చేస్తాను.
మీరు తర్వాత హ్మ్.
ముందు డబ్బులు అకౌంట్‌లో అడ్వాన్స్ ఏయమంటాను. అలాగే చేస్తానంట.
ఓకే. అయిత్ అయితే వాళ్ళు కమిట్మెంట్ అడిగితే మరి?
కమిట్మెంట్ అంటే కష్టం.
హ్మ్.
అసల. అందుకే శ్రీదేవి డ్రామా కంపెనీలోకెళ్ళలేదు నేను.
అదేంటండి శ్రీదేవి డ్రామా కంపెనీలో కమిట్మెంట్ ఉందని ఎవరు చెప్పారు మీకు?
ఆ! అన్ ఆ!
అలా ఉంటే మరి ఝాన్సీ గారు ఎందుకెళ్తారు?
లేదు లేదు. నేను కొన్ని కొన్ని దా ఇప్పుడు ఆహ్, కొన్ని కొన్ని దాంట్లకి వెళ్ళలేదంటే కొన్ని కొన్ని ఉంటాయి.
<clears throat> ఓకే.
ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు ఎలా కొన్ని కొన్ని ఉంటాయి సీరియల్‌లోకెళ్ళాలన్నా దేని అది అబ అడగరు.
ఎవరు చెప్పారు మీకు శ్రీదేవికెళ్ళాలని?
అడగరు. శ్రీ శ్రీదేవి డ్రామా కంపెనీలో అడగరండి.
ఎళ్ళాలంటే కమిట్మెంట్స్ ఉంటాయని ఎవరు చెప్పారు? ఆ!
అడగరు యాక్చువల్‌గా.
మరి? ఆ!
కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అలా పుట్టిస్తుంటారు.
ఓకే.
ఈ ఇదంటే ఇలా కావాలి అంటే భయపెట్టేస్తారు.
అంటే బై వాళ్ళ గురించి మీకెందుకు? మీకు కాంటాక్ట్ అయిన వాళ్ళ వాళ్ళ గురించి మీరు మాట్లాడుకోవాలి గానీ, వాళ్ళు వీళ్ళు చెప్పింది మీరెందుకు వింటారు?
నా చాలామంది ఇలాగుంటాది క అంటే మా ఫ్రెండ్స్ చాలామంది అంటే ఇప్పుడున్న ఇప్పుడు యాక్చువల్‌గా ప్రెజెంట్ చెప్తున్నాను.
ఇప్పుడు మీరు అలానే అను <clears throat>
పాస్ట్ ఎలాగో అయిపోయిందో వాళ్ళెళ్ళిపోయారు. ఇప్పుడున్న ప్రెజెంట్‌లో ఎవరైనా ఎళ్ళాలంటే సంథింగ్ ఏదో ఉండాలి అని విన్నాను.
హ్మ్.
మరి తెలీదు నాకు.
అవన్నీ పిచ్చి మాటలండి. ఏమి ఉండవు అవన్నీ. అవన్నీ ఉంటే ఇప్పుడు ఝాన్సీ గారికి ఏవండి ఝాన్సీ గారొచ్చి ఏమన్నా ఇరవై సంవత్సరాలయిందా అండి?
నాకు తెలిసి కలిపే అవప్పుడు వేరండి. ఏవండి యాక్చువల్‌గా శ్రీదేవి డ్రామా కంపెనీ ఎవరికీ తెలీదండి. ఝాన్సక్కొచ్చిన తర్వాతే ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది
అలా కాదండి. శ్రీదేవి డ్రామా కంపెనీ పాపులర్ అయిపోయిన తర్వాతనే ఆహ్, ఆ సాంగ్ హైలైట్ అయిన తర్వాత జా ఆ!
ఏమో నాకైతే అహా! డాన్సుల గురించి చెప్తున్నా. డాన్సుల గురించి మాకు నా మాట వినండి.
అహా! మీరు డాన్సర్స్ గురించి చెప్పలేదండి. ఆ!
జస్ట్ లిసన్.
చ ఆ! చెప్పండి.
యాక్చువల్‌గా శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది అప్పటిదాకా మాకెవరికీ తెలీదు.
<clears throat> హ్మ్.
మాకెవరు తెలీదు. ఏంటో అయితే వాళ్ళు పాపులర్ అంటే మేము టీవీ షోలు ఎక్కువ చూడం కదా! ఇప్పుడు ఫ ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్‌లో పాపులర్ అంటారు.
ఓకే.
మాకెలా తెలుస్తది? మేము చూడం కదా!
హ్మ్. హ్మ్.
సీరియల్ గురించి తెలియకపోవడం ఏంటి మంచి పాపులర్ అని మీరు అడుగుతారు.
హ్మ్.
మాకు తెలీదు. అలాగే నేను అది చెప్తున్నానండి. శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే ఝాన్సక్కెళ్ళిందో అప్పుడు ఓకే.
హ్మ్.
అక్కెళ్ళింది శ్రీదేవి డ్రామా కంపెనీ అని అప్పుడు మాకు అందరికి తెలిసింది.
అప్పుడు మీ డాన్సర్స్‌కి తెలిసింది.
ఇప్పుడు మీకు అర్థమైందా? క్లారిటీ నా మాట వినకండి.
ఆ! అహా! మీరు మాట కాదు. మీరేమంటున్నారంటే ఓవరాల్ శ్రీదేవి గురించి చెప్తున్నారు మీరు.
ఏం ఆ! శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే నిజంగా నాకు తెలీదండి.
హ్మ్.
యాక్చువల్‌గా మేము చూడం.
అంటే డాన్సర్స్‌కి తెలీదంటున్నారు మీరు.
డాన్సర్స్‌కి ఎవరికీ తెలియదు.
ఆ!
Because ఏంటంటే మేము నైట్ అంతా ఈవెంట్స్‌లో ఉంటాం.
అవును.
మార్నింగ్ కూడా ఈవెంట్స్‌లో ఉంటాం.
హ్మ్.
మాకేం ఎ ఎలా తెలుస్తదండి మాకు?
ఓకే.
ఢీ అంటే చూస్తాను. ఎందుకంటే మా డాన్సర్‌లు ఉంటారు. మిగతా షోలు మేము చూడగలమా?
ఓకే.
అన్ని షోలు నాకు తెలిసి జీ తెలుగులో వచ్చే ప్రతి షోలు పాపులరే.
హ్మ్.
ప్రతిదీ పాపులర్. కానీ అన్ని షోల గురించి మేము చెప్పమంటే చెప్పగలను?
అదే అదే
నేను అదే మీకు చెప్తున్నాను. శ్రీదేవి డ్రామా కంపెనీ ఫస్ట్ ఏంటో మాకు తెలియదు, అది పాపులరే, నంబర్ వన్. అదనగా జబర్దస్త్ అనగా నెంబర్ వన్. మేము దానికేం ఇది అనట్లేదు. కాకపోతే మాకు దాని గురించి అంతగా నాలెడ్జ్ తెలియదు. ఎప్పుడైతే అక్క వెళ్ళిందో, మిగతా డాన్సర్లు వెళ్ళారు, ఓకే శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే అదొక నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పేరుంది. అప్పుడు అందుకు నేను అన్నాను. మీరు ఏమన్నారు, మీరు ఎప్పుడైనా చేయాలనుకుని అందులో చేస్తారంటే నేను శ్రీదేవి డ్రామా కంపెనీ నేను ఎందుకు చెప్పాను? ఫస్ట్ వరకు దానికి నాకు తెలీదు.
కానీ మీరు అది ఓకే, అంతవరకు ఓకే. మీరు మీరు అన్నారు కదా
బంగారం గురించి తెలియదండి. ఇప్పుడు మీరు బంగారం కొంటారా డైమండ్ కొంటారు? మీరు
డబ్బును బట్టి కొంటాను.
బంగారం కొంటారు, డైమండ్ కొంటారు?
డైమండ్ కొంటాను.
కొంటారు కదా. ఇప్పుడు యాక్చువల్గా డైమండ్ విలువ ఎవరికి తెలియదు. యాక్చువల్గా అందరూ బంగారం వేసుకుంటారు, డైమండ్ వేసుకుంటారు, కదా.
బంగారం వేసుకుంటారు
కానీ అనే విలువైంది ఏంటి? డైమండ్. ఇంత ఇంత వజ్రం ఎంత ఉంటుంది? కోట్లలో కూడా ఉంటుంది. అది ఎంత ఎంత బంగారం ఎంత వేలల్లో ఉంటుంది. అది మేము అప్పుడు దాకా శ్రీదేవి డ్రామా డ్రామా కంపెనీ అంటే ఒక బంగారం కింద చూసాం, అంటే చిన్నదేమో. ఎప్పుడైతే ఆ విలువ తెలిసిందో అది ఇంటర్నేషనల్ అని ఒక పేరు మైండ్లోకి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా క్లారిటీ?
క్లారిటీ నాకు ఎప్పుడో వచ్చింది, కానీ మీరు చెప్పే దాంట్లోనే క్లారిటీ లేదు.
మాకు తెలియదు కదా. ఇప్పుడు
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.